హే హాయ్, ఇదేంటో తెలుసా? తెలుసులేండి, చాక్లెటే కదా అంటారా? అవును, కాకపోతే కువైట్ చాక్లెట్ అనమాట. చిన్నప్పుడు మేము హై స్కూల్లో చదువుకుంటున్నప్పుడు మా ఫ్రెండ్స్లో చాలామంది పేరెంట్స్ కువైట్లో వర్క్ చేసేవాళ్ళు. సో వాళ్ళు అప్పుడప్పుడు మా మమ్మీ పంపించింది కువైట్ నుంచి అని చెప్పి తెచ్చిచ్చేవాళ్ళు. చాలా హ్యాపీగా అనిపించేది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి మన చాక్లెట్స్తో పోల్చుకుంటే. చూసారా, ఇప్పుడు మా ఫ్రెండ్ చాక్లెట్ ఇచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూసారా, నా హ్యాపీస్ మీకు వీడియోలోనే తెలిసిపోతుంది కదా. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఈ చాక్లెట్ చూసిన తర్వాత నా హై స్కూల్ డేస్ అయితే నాకు గుర్తొచ్చాయి అన్నమాట. సో చాక్లెట్ కోసమని కూడా కాదు, కానీ నా చిన్నతనం గుర్తు చేసినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదో పెద్ద మ్యాటరా, దీనికోసం మళ్ళీ నువ్వు వీడియోనా నన్ను తిట్టుకోవద్దే, ఏదో నా చిన్న చిన్న మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని వీడియో చేసి పెడుతున్నాను. ప్లీజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.